నమస్కారం, మీరు చూస్తున్నది U B R weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, ఏలూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పరిసర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు, కృష్ణా, గుంటూరు, విజయవాడ, ప్రకాశం, పల్నాడు, అల్లూరు, పొట్టి పొట్టి శ్రీరాములు పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. రాయలసీమ విషయానికి వస్తే కర్నూలు, అనంతపూర్, చిత్తూరు, కడప, ఉమ్మడి కర్నూలు జిల్లా పరిసర ప్రాంతాల్లో అన్ని చోట్ల కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల పరిసర ప్రాంతాల్లోని, తెలంగాణ నార్త్ పరిసర ప్రాంతాల్లోనే కొద్దిగా తక్కువ వర్షాలు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణ ఈస్ట్ ఖమ్మం, మునుగు, భద్రాచలం, సత్తెనపల్లి పరిసర ప్రాంతాల్లో, నల్గొండ, సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. జయశంకర్, భూపాలపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వనపర్తి వనపర్తి జోగులాంబ, గద్వాల్, మహబూబ్ నగర్, జడ్చర్ల, ఐజా పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మెదక్, రంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. అరేబియా సముద్రానికి ప్లస్ బంగాళాఖాత పరిసర సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. కర్ణాటకలోను తమిళనాడు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతాయి. మనకి నైరుతి రుతుపవనాలు కూడా వచ్చే అవకాశాలు ఈ నెల ముప్పై ఒకటో తారీఖు కేరళను తాకే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మొదటి మొదటి వారంలో నైరుతి రుతుపవనాలు కూడా చాలా వేగంగా విస్తరిస్తాయని ఒక అంచనా అయితే ఉంది. Okay, thank you.